హలో ఎవ్రీవన్, ఎటువంటి పప్పులు కానీ రవ్వలు కానీ వాడకుండా హెల్దీగా పది నిమిషాల్లో చేసుకునే ఈ గారెలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కర్రపెండలం, ఈ సీజన్లోనే బాగా వస్తాయి. దీనిని తీసుకొని కట్ చేసుకొని పైన చెక్కు తీసేయండి. చెక్కు తీసిన తర్వాత దీనిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రపెండలం ముక్కలను కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఐదారు విజిల్స్ వేయించుకోండి. ముక్కలైతే ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. అవసరం అనుకుంటే మరో రెండు మూడు విజిల్స్ వేయించుకోండి.
ఇప్పుడు వీటిని స్మాషర్తో మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఒక కప్పు బియ్యపు పిండి తీసుకొని ముందుగా సగం వేసుకొని కలుపుకోండి. దీనిలో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు తరుగు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకోండి. నాకు ఆ క్లిప్ మిస్ అయిందండి. చేతిని ఒకసారి తడుపుకొని పిండి కలుపుకోండి. కర్రపెండలం బాగా జిగురుగా ఉంటుంది కాబట్టి చేతికి అంటుకుపోతూ ఉంటుంది. మిగిలిన బియ్య పిండిని కూడా వేసుకుంటున్నాను. పిండి మన చేతికి అంటుకోకుండా ముద్దలా ఉంటే బియ్య పిండి సరిపోయినట్టే. మీరు తీసుకున్న కర్రపెండలం క్వాంటిటీని బట్టి రైస్ ఫ్లోర్ ఎక్కువ తక్కువ పట్టచ్చు. చేతిని తడుపుకొని పిండి ముద్దను తీసుకొని గారెలా చేసుకొని మధ్యలో హోల్ చేసుకోండి. ఇలానే అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి.
కర్రపెండలంలో ప్రోటీన్స్, క్యాలరీస్, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. ఇమ్యూనిటీ పెరగడానికి హెల్ప్ అవుతుంది. సగ్గుబియ్యం కూడా దీని నుండే తయారు చేస్తారు.
స్టవ్ పైన cold pressed sunflower oil heat అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గారెలను స్లోగా ఆయిల్లో వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ గారెలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత జాలి గరిటెతో ఆయిల్ రాకుండా తీసేసుకోండి. ఇలానే మిగిలిన గారెలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. కర్రపెండలం సీజన్లో నేను తప్పకుండా ఈ రెసిపీ చేస్తుంటాను. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.